Welcome back 21 days mind mastery challenge. ఈ ఆరెంజ్ హెల్త్ సిస్టంలో మన గత డే 1 నుంచి డే 12 వరకు కూడా మనం ఛాలెంజ్లో భాగంగా అసలు మనసు అంటే ఏంటి, మనసు ఎన్ని రకాలుగా ఉంటుంది, అదేవిధంగా మనసుని ఎలా అర్థం చేసుకుని మనకు ఉండేటటువంటి, మనకు వచ్చేటటువంటి యాంగ్జైటీ, ఓవర్ థింకింగ్ను మనం ఎలా అధిగమించవచ్చు అనేది మనం తెలుసుకోవడం జరిగింది. మరి ఈరోజు డే 13లో భాగంగా అసలు ఇవన్నీ ఈ యొక్క 21 డేస్, అదేవిధంగా నా యొక్క ప్రీమియం మెంబర్షిప్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి లెర్నింగ్ చేయడానికి గల ఈ యొక్క యాంగ్జైటీ అండ్ ఓవర్ థింకింగ్ నుండి మనం శాశ్వతంగా ఎలాంటి టెక్నిక్స్ యూజ్ చేస్తే శాశ్వతమైన రిజల్ట్ పొందుతాము, మరి ఇలాంటి విషయాలన్నీ కూడా మీకు నేను షేర్ చేస్తున్నాను కదా. అసలు నేను ఎక్కడి నుండి వచ్చాను, నా గురించి మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను చాలా నిరుపేద కుటుంబం నుంచి వచ్చాను ఫ్రెండ్స్. మాదొక చిన్న కుటుంబం. నేను, మా నాన్నగారు, మా అమ్మగారు, మా చెల్లె, మేమందరం ఎంతో హ్యాపీగా ఉండేవాళ్ళం. మా నాన్నగారు చిన్నప్పటి నుంచి కష్టపడి నన్ను, మా చెల్లెని పెంచి పెద్ద చేశారు. మా నాన్నగారు తనకున్నంతలో నలుగురికి సహాయం చేసేవారు. అలా కొద్ది రోజులు గడుస్తుండగా అనుకోకుండా ఒక రోజు ఒక ఫోన్ కాల్ వచ్చి వేరే వ్యక్తి తరబడుతూ మాట్లాడుతుండగా నా ఒళ్ళంతా చెమటలు పట్టడం జరిగింది. సంథింగ్ ఏదో జరిగింది. నేను హాస్పిటల్కి వెళ్ళేటప్పటికి నాకు తెలిసింది ఏంటంటే, అసలు హాస్పిటల్లో ఏం జరిగింది, నేను ఎక్కడ నుండి ఇక్కడ వరకు వచ్చాను, ఇదంతా మీకు తెలియాలంటే నా గురించి పూర్తిగా తెలియాలి ఫ్రెండ్స్. కొన్ని రోజుల కిందట మా ఫ్యామిలీ అంతా కలిసి ఎంతో ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా గడిపేవాళ్ళం. నాకు నచ్చినటువంటి ఫుడ్ తీసుకుంటూ, నా స్నేహితులతో సమయం గడుపుతూ, సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఆధ్యాత్మికంగా ఒక యాక్టివిటీ చేస్తూ ఉండేవాడిని. మాదొక నిరుపేద కుటుంబం. మా నాన్నగారు కూలి పని చేయడానికి వలస వెళ్ళేవారు. అది ఎంత మాత్రం నాకు నచ్చేది కాదు. ఎందుకు ఇష్టం ఉండేది కాదనంటే, ఉన్న ఊర్లోనే కూలినాలో చేసుకుంటే ఇక్కడ మన కుటుంబంతో కలిసి ఉండొచ్చు, ఒంటరిగా ఉండాల్సినంత అవసరం లేదు. సోషల్ యాక్టివిటీ చేస్తూ ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్దాం అని ఎంత చెప్పినా మా నాన్నగారు వలస వెళ్ళడం జరిగింది. అలా కొన్ని రోజులు గడుస్తుండగా మా కుటుంబం ఆర్థికంగా చాలా స్ట్రగుల్ అవుతూ, మా కుటుంబాల మధ్య మనస్పర్ధలు, సోషల్ యాక్టివిటీస్ క్రమంగా తగ్గిపోతూ, ఆధ్యాత్మిక చింతన లేకపోవడంతో మా అమ్మగారు మనస్తాపనకు గురవడం జరిగింది ఫ్రెండ్స్. ఓవర్ థింకింగ్ వల్ల వచ్చేటటువంటి డిప్రెషన్, యాంగ్జైటీ, ఒంటరితనం, నలుగురితో మాట్లాడలేకపోవడం, ఇవన్నీ కలిసి మా అమ్మగారిని క్యాన్సర్ అనే పనిభూతం ఈ లోకాన్ని విడిచిపెట్టేలా చేసింది. ఇది ఇలా ఉండగా అనుకోకుండా ఒక రోజు ఒక ఫోన్ కాల్ వచ్చి వేరే వ్యక్తి తరబడుతూ మాట్లాడుతుండగా నా ఒళ్ళంతా చెమటలు పట్టడం జరిగింది. సంథింగ్ ఏదో జరిగింది. నేను హాస్పిటల్కి వెళ్ళేటప్పటికీ నాకు తెలిసినటువంటి విషయం ఏంటంటే, మా నాన్నగారు హార్ట్ అటాక్తో చనిపోవడం జరిగింది. మా కుటుంబానికి మూలస్తంభమైనటువంటి వ్యక్తి చనిపోయిన తర్వాత నేను దీర్ఘకాల అనారోగ్య సమస్యలతో చాలా రోజులు బాధపడిన ఫ్రెండ్స్. అవునండి, యాంగ్జైటీ, స్ట్రెస్, ఓవర్ థింకింగ్, అదేవిధంగా ఫిజికల్గా వచ్చినటువంటి అనారోగ్య సమస్యలు, ఒక్కసారిగా మా నాన్నగారు కాలం పెరగడంతో చిన్నప్పటి నుంచి నా చిటికిన వేలు పట్టుకుని ఈ ప్రపంచాన్ని పరిచయం చేసిన నా కన్నతండ్రి లేరన్న నిజాన్ని నేను జీర్ణించుకోలేకపోయాను. ఒంటరితనం, ప్రశాంతత లేకపోవడం, నిద్రపోయేటప్పుడు రిపీటెడ్ నెగిటివ్ థాట్స్, నిద్ర పట్టిన ఎన్నో రోజులు చిన్న చిన్న సిచ్యువేషన్ కూడా గుండె దడదల్లాడడం, వణకడం, ఒళ్ళంతా చెమటలు పట్టడం, చేస్తున్న పని మీద కాన్ఫిడెన్స్ లేకపోవడం, ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడటం, చనిపోతున్నామని అనిపించడం. డాక్టర్ని వెళ్ళి సంప్రదిస్తే స్కానింగ్లు, టెస్టులు ఇవన్నీ ఏం లేదంటున్నారు. బట్ ఏదైనా నిర్ణయం తీసుకున్నానంటే కన్ఫ్యూజన్ అయ్యేవాడిని. ఆ సమయంలో నేను డిసిషన్ తీసుకున్న ఫెయిల్యూర్స్ ఎక్కువగా చూసేవాడిని ఫ్రెండ్స్. ఇలా అనేక కారణాలు కోపంగా మారాయి. నన్ను ఈ ప్రపంచం మొత్తం విడిచిపెట్టి ఒంటరివాణి చేసింది అని నేను చాలా రోజులు ఫీల్ అయ్యాను. అలా ఒంటరిగా చాలా రోజులు గడుస్తుండగా నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను ఫ్రెండ్స్. ఈ కోపాన్ని నా భార్య మీద, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మీద చూపించేవాడిని. ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో నా ఫ్యామిలీకి అమ్మా నాన్న లేరు కాబట్టి దీని నుండి ఎలా బయటపడాలి అని అనుకునే టైంలో అసలు అమ్మగారు నాన్నగారు చనిపోవడానికి కారణాలు ఏంటి, ఇలా ఎందుకు జరిగింది అని ఆరా తీయగా మా అమ్మగారు మా నాన్నగారు మానసికపరమైన కోణం, శారీరకపరమైన కోణం, ఆర్థికపరమైన కోణం, సామాజిక పరమైన కోణం, ఆధ్యాత్మిక పరమైన కోణం, ఈ ఆరు కోణాలు డిస్టర్బ్గా ఉండడం వలన అమ్మగారు అదేవిధంగా నాన్నగారు కూడా చనిపోవడం జరిగింది. చనిపోయారని నేను తెలుసుకోవడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో నేను అనుకోకుండా ఒక సోషల్ మీడియాలో స్క్రోల్ చేస్తుంటే ఒక వీడియో నా జీవితాన్ని మార్చేసింది. ఆ వీడియోలో ఒక మెంటర్ ఆలోచన విధానం మార్చుకోవడం వలన మానసిక మరియు శారీరక సమస్యలు న్యాచురల్గా ఎలా ఓవర్కమ్ అవ్వచ్చో చెబుతుంటే విన్నాను. ఆ తర్వాత ఆ మెంటర్ ఎవరైతే ఉన్నారో అతని దగ్గర ఆలోచన విధానం మార్చుకుంటూ మానసిక మరియు శారీరక సమస్యలు అంటే ఫిజికల్గా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు, అదేవిధంగా anxiety, over thinking, depression, stress, okay, ఈ సమస్యలు న్యాచురల్గా తగ్గించుకోవడమే కాకుండా ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, సామాజిక పరంగా అన్ని కోణాలు సరిచేసుకుంటూ సంపూర్ణ ఆరోగ్యవంతులుగా రిజల్ట్ పొందడం జరిగింది. నేను ఈ ఆలోచన విధానాన్ని మార్చుకుంటూ కంటిన్యూ చేయడంతో ఏదో ఒక పద్ధతి మాత్రమే ఫాలో అవ్వడం, సింగిల్ మెంటర్ అండి, single mentor, single goal, single ఫోకస్గా ముందుకు వెళ్ళడం, హెల్త్ లవ్ the speed, ఫాస్ట్గా యాక్షన్ తీసుకోవడం వల్ల నాకు ఈ రిజల్ట్ అనేది రావడం జరిగింది. మరి నేను చేయగలిగినప్పుడు మీరు ఎందుకు చేయలేరు? ఖచ్చితంగా చేయగలుగుతారు. మీరు చేయగలరని మీరే ఎంతమందికి అనిపిస్తుంది? అలా అనిపిస్తే కామెంట్ సెక్షన్లో ఎం అని టైప్ చేయండి. M for me. నా యొక్క విజన్ తెలుగు రాష్ట్రాల్లో యాంగ్జైటీ అండ్ ఓవర్ థింకింగ్తో బాధపడుతున్న 1 లక్ష మందిని ఆర్ఎన్ఎల్ సిస్టమ్ ద్వారా ఆరు కోణాలు సమతుల్యం చేసి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మారుస్తూ నో హాస్పిటల్ నో మెడిసిన్ అనేటువంటి ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టించి సహాయం చేయాలనేదే నా యొక్క విజన్. మీలో ఎంతమంది నా యొక్క విజన్లో భాగస్వామి కావాలనుకున్నారు? Please type in the comment box V అని టైప్ చేయండి. సో నేను ఇప్పుడు ఎవరైతే నాకు స్టూడెంట్స్కి ఎవరైతే యాంగ్జైటీ ఓవర్ థింకింగ్ వల్ల బాధపడుతున్నారో చాలా రోజులుగా ఒక రకమైన తెలియనటువంటి ఒక భయానికి గురవుతున్నారండి. అది బయట వారికి ఎవరికైనా షేర్ చేస్తే మనల్ని నవ్వుతున్నారు, ఏది లేదంటున్నారు, అంత ఫిట్గా ఉంటున్నాం కదా, మళ్ళీ కారణాలు చెప్తున్నారు ఏంటి అని అంటారు. సార్ సో ఇలాంటి ప్రాబ్లమ్స్ నేను ఒకప్పుడు ఫేస్ చేశాను, ఎదుర్కొన్నాను. మరి ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలంటే నేను ఎలాంటి టెక్నిక్స్ యూజ్ చేశానో ఆర్ఎన్ఎల్ టెక్నిక్స్ సంబంధించినటువంటి ఆ టెక్నిక్స్ ద్వారా మీకు రిజల్ట్ రావాలనుకుంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో ఒక లింక్ అనేది పెట్టడం జరుగుతుంది. సో 90 minutes free వెబినార్కి అటెండ్ అవ్వచ్చు, అక్కడ మీకు అవేర్నెస్ వస్తుందండి. లేదు 30 days challenge అనేది ప్రజెంట్ మన స్టూడెంట్స్కి జరుగుతుంది. ఈ 30 days ఛాలెంజ్లో మనం యాంగ్జైటీ నుంచి ఎలా ఓవర్కమ్ అవ్వచ్చు అనేది మీరు నేర్చుకోబోతున్నారు. సో కింద అదే లింక్లో మీకు 30 days challenge అనేది ఉంటుంది. అది సో ప్రైజ్ అనేది ఉంటుంది. క్లిక్ చేస్తే మీకు ఆ ప్రైజ్ పే చేసినట్లయితే ఆటోమేటిక్గా మీరు ఆ గ్రూప్లో, VIP గ్రూప్లో మీరు యాడ్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నా యొక్క మిగతా సోషల్ మీడియాను మీరు అదే లింక్లో క్లిక్ చేసినట్లయితే మిగతా సోషల్ మీడియా వస్తుంది. అందులో కూడా నా యొక్క కంటెంట్ను కన్జ్యూమ్ చేయొచ్చు. ఓకే, మరి నెక్స్ట్ వచ్చేటటువంటి డే 14, డే 15, డే 16లో మీరు ఏం నేర్చుకోబోతున్నారంటే 3 పవర్ఫుల్ సీక్రెట్స్ తెలియజేయబోతున్నానండి. ఎస్, 3 పవర్ఫుల్ సీక్రెట్స్ తెలియజేయబోతున్నాను. మరి ఈ 3 పవర్ఫుల్ సీక్రెట్స్ మీరు తెలుసుకోవాలంటే కనుక యాంగ్జైటీ నుంచి బయటపడడానికి, అదేవిధంగా అవేర్నెస్ కల్పించుకోవడానికి మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే నా ఛానల్ని కొత్తగా వచ్చేటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా మీ యొక్క ఫ్రెండ్స్ సర్కిల్లో యాంగ్జైటీతో బాధపడుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. మీకు తెలిసినటువంటి వాళ్ళకి మీరు ఈ యొక్క లింక్ షేర్ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే మీరు వాళ్ళకి సహాయం చేసేటటువంటి ఒక వ్యక్తిగా లైఫ్లో గుర్తుండిపోతారు ఫ్రెండ్స్. ఓకే, మీ బంధువులకి, మీ స్నేహితులకి ఈ యొక్క లింక్ అనేది, ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. Thank you, bye. Next secret number 1లో డే 14లో కలుద్దాం. All the best.